Namaste and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ వీడియోలో మనం కంప్యూటర్ నాలెడ్జ్ పైన coding, C language coding questions కొన్ని శాంపుల్ ప్రోగ్రామ్స్ చూద్దాము. చాలామంది ఎగ్జామ్ రాసిన వాళ్ళు కోడింగ్ పైన క్వశ్చన్స్ వస్తున్నాయి అని అంటున్నారు, కానీ కోడ్ రాయమంటున్నారా లేకపోతే ఇలా ఏదైనా ప్రోగ్రామ్ ఇచ్చి అవుట్పుట్ని రాయమంటున్నారా, ఇలా ఏమీ క్లియర్గా చెప్పడం లేదు. కోడింగ్ పైన క్వశ్చన్స్ వస్తున్నాయి అని అంటున్నారు, సో clarity లేదు. సో నేను దానికోసం ఈ వీడియోలో శాంపుల్ ప్రోగ్రామ్స్ కోడ్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి ఒకసారి చూసుకొని వెళ్ళండి. అక్కడ మిమ్మల్ని కోడ్ రాయమన్నా కూడా మీకు కొంచెం ప్రాక్టీస్ ఉంటే కానీ మీరు అక్కడ రాయలేరు. సో ఇంతకుముందు వీడియోలో C లాంగ్వేజ్ యొక్క టర్మ్స్ అండ్ టర్మినాలజీస్, డెఫినేషన్స్ పైన ఒక వీడియో చేశాను. అది కావాలంటే కూడా మీరు చూడండి. ఈ వీడియోలో అయితే మనం ప్రోగ్రామ్స్ చూద్దాం, అంటే కోడ్ చూద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చి to write a program to check if a number is even or odd. Even numbers, odd numbers మనందరికీ తెలుసు కదా. ఈవెన్ నెంబర్ అయితే 2తో డివిజిబుల్ అయ్యే ఏ నెంబర్ అయినా కూడా ఈవెన్ నెంబర్ అవుతుంది. ఏదైతే డివిజిబుల్ కాదో అది ఆడ్ నెంబర్, అంతే కదా. సో మనం ఈ ప్రోగ్రామ్ ఎలా రాయాలి అంటే ఫస్ట్ ఇంట్ మెయిన్ ఈ ఫంక్షన్ని మనం కాల్ చేస్తాము, మెయిన్ ఫంక్షన్ని. దాంట్లో ఇంట్ ఎన్, ఈ ఎన్ అనేది ఏంటి అంటే మనం ఇచ్చే ఇన్పుట్. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ 29 అనే నంబర్ ఇచ్చి whether this is even or odd number అని మనం ఫైండ్ అవుట్ చేయాలి అంటే మనం స్కాన్ చేయాలి విత్ స్కాన్ఎఫ్. దానికి సింటాక్స్ వచ్చి scanf %d ampersand n, అంటే మనం ఇచ్చే ఇన్పుట్ అనమాట ఇది. సో ఇచ్చాక if that n is divisible by 2 and ఈ మాడ్యులస్ సైన్ ఏం చేస్తుంది, ఏమిస్తుంది అంటే రిమైండర్ని ఇస్తుంది, తెలుసు కదా రిమైండర్. ఇప్పుడు ఎన్ పర్సంటేజ్ 2 అంటే 29 డివైడెడ్ బై 2, దీని రిమైండర్ ఎంత అవుతుంది, 9 జా 18.5. రిమైండర్ అయితే 0 రావడం లేదు. సో 0 అయితే ఈవెన్, 0 కాకపోతే ఆడ్. సో మనం ఇక్కడ if else statement use చేసి if that number divided by 2 gives remainder as 0, then we should print it as even, otherwise we should print it as odd. So ఇది ప్రోగ్రామ్ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చి find the sum of digits of a number. అంటే సింపుల్గా ఇప్పుడు 1 2 3 4 అనే ఒక నంబర్ ఉంది. ఈ నంబర్లో ఉన్న డిజిట్స్ మొత్తం యొక్క సమ్ని కనుక్కోవాలి. అంటే 1 + 2 + 3 + 4 ఎంత రావాలి answer? 4 + 3 7, 7 + 2 9, 9 + 1 10. So answer should be 10. అలాగా మీరిచ్చే ఇన్పుట్ నంబర్లో ఏ ఏ డిజిట్స్ ఉన్నాయో ఆ డిజిట్స్ యొక్క మొత్తం సమ్ మనం కనుక్కోవాలి ఈ ప్రోగ్రాంలో. సో దానికి మనం మెయిన్ ఫంక్షన్ని కాల్ చేస్తాము. నెక్స్ట్ ఆ మెయిన్ ఫంక్షన్లో int n and sum equal to 0. Sum equal to 0 is nothing but ఒక వేరియబుల్.
ఈ సమ్ అనే దాంట్లో మనం లాస్ట్లో ఆన్సర్ దీంట్లో స్టోర్ అవుతుంది ఈ సమ్ అనే వేరియబుల్లో. దీన్ని మీరు ఏ అనుకోవచ్చు, బి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. బట్ మన కన్వీనియన్స్కి మనకు అర్థం అవ్వాలని సమ్ అనే ఒక వేరియబుల్ని మనం ఇనిషియలైజ్ చేసుకోవాలి 0తో. తర్వాత యాడ్ చేసే కొద్దీ యాడ్ అవుతూ యాడ్ అవుతూ యాడ్ అవుతూ వాల్యూస్ మొత్తం ఈ సమ్లోకి వెళ్తాయి. మొత్తం ఫైనల్ ఆన్సర్ ఈ సమ్లోకి వస్తుంది. So scan of as usual, మీకు ఏ నంబర్ అయితే మీరు స్కాన్ చేయాలి, ఇన్పుట్గా ఇవ్వాలనుకుంటున్నారో అది ఇవ్వాలి. సో కండిషన్స్ అయితే ఇలాగ వైల్ లూప్ రాసుకుంటాము. While n should not be equal to 0, అంటే మనం ఇచ్చే నంబరు 0 కాకుండా ఉంటే ఈ లూప్ లోపలికి వస్తుంది కోడ్. వచ్చి సమ్ మనం ఫస్ట్ 0 చేసాం కదా, ఇది ఏం చేస్తుంది, n percentage 10. n percentage 10 అంటే ఇప్పుడు 1 2 3 ఉందనుకోండి, 1 2 3ని 10తో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత వస్తుంది, 3 వస్తుంది. అంటే ఏంటి, మన యూనిట్స్ ప్లేస్ వచ్చేసింది. సో ఆ 3 ఈ సమ్లోకి వెళ్ళిపోతుంది, ఈ సమ్లోకి వెళ్ళిపోతుంది, ఈ వేరియబుల్లోకి. నెక్స్ట్ ఇప్పుడు రిమైనింగ్, ఇప్పుడు n divided by is equal to 10, remaining number ఏముంటుంది, 1 2 3 ఉంటుంది. ఇంకా 1 2 3లో ఇప్పుడు మనం ఈ tens and hundreds place, 100th place వస్తుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ వైల్ లూప్ వెళ్ళి మళ్ళీ ఎన్ చెక్ చేస్తుంది. Not equal to 0 అయ్యేంత వరకు ఈ కోడ్ పర్ఫామ్ అయ్యి సమ్లోకి టోటల్ సమ్, డిజిట్స్ యొక్క total sum 1 + 2 + 3 total sum is equal to 6 అని వస్తుంది. సో లాస్ట్లో లూప్లో నుంచి బయటకు వచ్చేసాక ప్రింట్ అవుతుంది total sum. So Fibonacci series. Fibonacci series అంటే is nothing but first ఒక 2 నంబర్స్ తీసుకోవాలి. ఈ నెక్స్ట్ సిరీస్ ఎలా కంటిన్యూ అవుతుంది అంటే నెక్స్ట్ వచ్చే నంబర్ వచ్చి ఈ 2 నంబర్స్ యొక్క సమ్ ఉంటుంది, దాని ముందు ఉన్న 2 నంబర్స్ యొక్క సమ్. సో ఈ 1 తర్వాత వచ్చే నంబర్ వచ్చి ఈ 2 నంబర్స్ యొక్క సమ్ ఉంటుంది, అంటే 1 + 1 2. నెక్స్ట్ 2 తర్వాత వచ్చే నంబర్ వచ్చి 2 + 1 3 రావాలి. అంటే జస్ట్ బిఫోర్ ఉన్న ఈ 2 నంబర్స్ యొక్క సమ్ ఇక్కడ వచ్చే నంబర్ అనమాట. సో దీన్ని ఫిబొనాకి సిరీస్ అంటారు. అప్ టు ఎన్ టర్మ్స్ అంటే మీరు 10 ఎన్ అనేది 10 అని ఇచ్చారనుకోండి, మీకు సిరీస్లో ఏ ఏ నంబర్స్ వస్తాయి, 0 1 1 2 3 5 8 13, 13 ఒక 8 21, 1 2 3 4 5 6 7 8 9. ఇప్పుడు 10th number ఏమవుతుంది, 21 + 13 34. So n equal to 10 అంటే 10 నంబర్స్ రావాలి ఇక్కడ, 10 టర్మ్స్ రావాలన్నమాట. So that is n here. So దానికి కూడా సింపుల్, మెయిన్ ఫంక్షన్ని కాల్ చేస్తాము. ఇక్కడ ఒక 3 వేరియబుల్స్ని, 4 వేరియబుల్స్ మనం తీసుకుంటున్నాము. ఎన్ అనేది ఆబ్వియస్గా మనం స్కాన్ చేసే ఇన్పుట్ ఇచ్చే నంబరు.
అన్ని టర్మ్స్ ఫిబొనాకి సిరీస్ కావాలి అంటే అది ఎన్ వాల్యూ. నెక్స్ట్ ఏబిసి వచ్చి మన ఏబి వచ్చి మనం ఎలాగో ఫస్ట్ 2 నెంబర్స్ మనకు కావాలి. సిరీస్ని స్టార్ట్ చేయాలంటేనే ఫస్ట్ 2 నెంబర్స్ ఉండాలి, 0 అండ్ 1. సో ఆ 0 అండ్ 1 ఏబీలో స్టోర్ చేసుకుంటాము. సిలో వచ్చి ఈ క్యుములేటివ్ సమ్ ఉంటుంది కదా, ప్రీవియస్ 2 నెంబర్స్ సమ్ అంతా యాడ్ అవుతూ యాడ్ అవుతూ సిలోకి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఇది కోడ్. స్కాన్ చేసుకున్నాక ఇది వచ్చి ఫార్ లూప్ యూస్ చేసి చేసాము ఇక్కడ. అంటే ఫస్ట్ ఇనిషియలైజేషన్, ఫస్ట్ ఫార్ లూప్లో ఫస్ట్ రాసేది ఒక కండిషన్, దాన్ని ఇనిషియలైజేషన్ అంటారు ఆ టర్మ్. నెక్స్ట్ వచ్చి కండిషన్ రాయాలి, ఎంతవరకు అంటే ఐ అనేది లెస్ దాన్ ఎన్ వచ్చేంతవరకు. నెక్స్ట్ వచ్చి అప్డేషన్. అప్డేషన్ అంటే ఎంత అప్డేట్ అవ్వాలి ప్రతిసారి అంటే ఒక్కొక్క నంబర్ ఒక్కొక్క నంబరే ఇంక్రిమెంట్ అవ్వాలి. సో అది ఇక్కడ రాసుకొని నెక్స్ట్ అలా క్యుములేటివ్ సమ్ చేస్తూ సిలోకి నేను ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు సిలోకి వెళ్తూ ఉంటుంది. తర్వాత ఏని బి చేస్తాం, మళ్ళీ బిని సి చేస్తాం, మళ్ళీ ఇక్కడికి వస్తుంది ఫర్ లూప్లో, మళ్ళీ ఎన్ని సారీ ఇక్కడికి వస్తుంది ఫర్ లూప్లో, మళ్ళీ I less than ఎన్ అయ్యేంత వరకు ఈ లూప్ కంటిన్యూ అయ్యి సిరీస్ ప్రింట్ అవుతుంది. Next check if a number is prime number. Prime number ఏది? ఏదైనా ఒక నంబరు దానంతటితో దాంతోనే అండ్ 1తో డివైడ్ అవుతుంది తప్పిస్తే వేరే ఏ అదర్ నెంబర్స్తో డివైడ్ అవ్వదు అనమాట. For example 2 is only divisible by 2 and 1 అంతే కదా. 3 కూడా 3తో ఒక్కటే డివిజిబుల్ అవుతుంది అండ్ 1తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ అదే 6 తీసుకున్నాం అనుకోండి, 6 2తో డివిజిబుల్ అవుతుంది, 3తో డివిజిబుల్ అవుతుంది, బై it self divisible అవుతుంది, 1తో కూడా డివిజిబుల్ అవుతుంది. సో ఇది ప్రైమ్ నెంబర్ కాదు. సో ఈ ప్రోగ్రామ్ ఏం చేస్తుందంటే మనం ఇచ్చే ఏదైనా ఒక నంబర్ అది ప్రైమా కాదా అని డిసైడ్ చేస్తుంది. సో దానికి కూడా సిమిలర్గానే ఇక్కడ మెయిన్ ఫంక్షన్ని కాల్ చేస్తాము, స్కాన్ చేసుకుంటాము, ఏ నంబర్ మనం చెక్ చేయాలనుకుంటున్నాము ప్రైమ్ నెంబరా కాదా అని దాన్ని స్కాన్ చేసుకుంటాము. ఫ్లాగ్ ఈక్వల్ టు 1 అంటే అది ఒక జస్ట్ ఒక వేరియబుల్, ఇదేంటంటే చెక్ చేయడానికి కండిషన్. ఫ్లాగ్ 0 అయిపోయింది అంటే ఫ్లాగ్ ఈక్వల్ టు 1 అయితే అది ప్రైమ్ నెంబర్ అని, ఫ్లాగ్ ఈక్వల్ టు 0 అయితే not a prime number అని. సో ఇనిషియలైజ్ చేసుకుంటాము, కండిషన్ ఇస్తాము, అప్డేట్ చేస్తాము. N percentage I equal to equal to 0 and flag కూడా 0 అయితే మళ్ళీ కండిషన్ చెక్ చేస్తారు. అండ్ ఇక్కడ ఇంకొక కండిషన్ ఉంది, ఫ్లాగ్ జస్ట్ ఫ్లాగ్ అని రాస్తే దాని వాల్యూ ఫ్లాగ్ ఈక్వల్ టు 1 అనే అర్థం. And n should be greater than 1, అలా అయితే ప్రైమ్ నెంబర్, అలా కాకపోతే not prime number.
సో ఆల్రెడీ కోడింగ్ పైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదు, they can easily understand. So నేను ఓన్లీ లాజిక్ మాత్రమే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇది చూడండి ఒకసారి కండిషన్, ఇది ఒక్క ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఇక్కడ ఏం రాశాను, I square is less than or equal to n అని చెక్ చేయాలని చూసాం. ఇది nothing but I is less than or equal to root n. So మనం ఈ ఐ అనేది ఎక్కడి వరకు చూసుకుంటామంటే మనం ఇచ్చిన నంబర్ యొక్క స్క్వేర్ రూట్కి less than or equal to అయ్యేంత వరకు మనం చెక్ చేసుకుంటూ వెళ్తాం. ఎప్పుడైతే ఇది కండిషన్ ఫుల్ఫిల్ కాదో అప్పుడు బయటకు వచ్చేసి అది whether prime number or not prime number అనేది డిసైడ్ అవుతుంది. Next reversing a number. ఇప్పుడు 1 2 3 అంటే 3 2 1 అని రాయడం, రివర్స్ చేయడం కదా. అంటే ఏంటి, యూనిట్స్ ప్లేస్లో ఉండేది ఇక్కడ హండ్రెడ్స్ ప్లేస్కి రావాలి, టెన్స్ ప్లేస్లో ఉండేది ఇక్కడ టెన్స్ ప్లేస్లోనే వస్తుంది, ఇక్కడ హండ్రెడ్స్ ప్లేస్లో ఉండేది యూనిట్స్ ప్లేస్లో రావాలి. సో దానికి కోడ్ ఇలాగా మెయిన్ ఫంక్షన్ని కాల్ చేయడము, ఒక వేరియబుల్ తీసుకోవడం, రిజర్వ్ చేసుకోవడం, REV equal to 0 అని ఇనిషియలైజ్ చేసుకుంటాము. అండ్ ఏ నెంబర్కి అయితే మనం డిజిట్స్ అన్ని రివర్స్ చేయాలనుకుంటున్నామో దాన్ని స్కాన్ చేసుకుంటాము. వైల్ లూప్ రాసి వైల్ లూప్లో ఆర్ఈవి అనే వేరియబుల్ ఇప్పుడు మనం 1 2 3 అని ఇచ్చాం కదా, 1 2 3 ఇంటూ 10 చేస్తే ఫస్ట్ మనం ఇనిషియలైజ్ చేసింది 0కి. సో 0 ఇంటూ 10 0 ప్లస్ ఎన్ పర్సంటేజ్ 10 అంటే 3 వస్తుంది. సో ఆర్ఈవిలోకి 3 వెళ్తుంది. Next n divided by is equal to 10. మళ్ళీ ఈ 1 2 3ని 10తో డివైడ్ చేస్తారు. ఇప్పుడు ఏమొస్తుంది, రిమైండర్ రాదు, కోషంట్ వస్తుంది, అంటే 12 వస్తుంది. సో ఎన్ ఇప్పుడు ఏంటి, 12 అవుతుంది. సో చెక్ చేస్తుంది, n is not equal to 0 కదా, 12 కదా ఎన్. ఇప్పుడు ఈ 12 మళ్ళీ చెక్ చేస్తుంది, 12 పర్సంటేజ్ 10 ఏమొస్తుంది, 2 వస్తుంది. సో ఇప్పుడు ఆర్ఈవిలోకి 3 ఉంటుంది, 2 ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన నంబర్ 12 మళ్ళీ ఇక్కడ చెక్ చేస్తుంది, మళ్ళీ వెళ్తుంది, 1 ఒకటి మిగులుతుంది. నెక్స్ట్ ఆర్ఈవిలో 3 2 1 1 వచ్చి యాడ్ అవుతుంది. సో ఇది రివర్స్ చేసిన నంబరు. సో ఇది మ్యాక్సిమం నంబర్ కనుక్కోవడం. ఇది చూడండి, counting the vowels in a string. Vowels తెలుసు కదా, AEIOU. ఒక స్ట్రింగ్లో వావల్స్ ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్ అనేది ఒక వర్డ్ ఉందనుకోండి, దీంట్లో వావల్స్ ఏవేవి? సి వచ్చి కాన్సనెంట్, ఎల్ కాన్సనెంట్, ఏ ఒక్కటే vowel, S S consonant. So answer మనకి ఏం రావాలి, ఎన్ని వావల్స్ ఉంది అంటే 1 వావలే ఉంది. సో ఏ అనేది రావాలి. ఏ వచ్చి అంటే 1 ఓవల్ ఉంది కాబట్టి దాని నంబర్ ఎన్ని నంబర్స్ ఉన్నాయో అది వస్తుంది, 1 అని ఆన్సర్ వస్తుంది. సో దానికి ప్రోగ్రామ్ మెయిన్ ఫంక్షన్ కాల్ చేస్తాము. Char data type characters, ఇది క్యారెక్టర్స్ కదా, వావల్స్ అంటే క్యారెక్టర్స్, నథింగ్ బట్ ఆల్ఫాబెట్స్ అలాగా. సో స్కాన్ చేసుకుంటాము. ఒకటి కౌంట్ ఈక్వల్ టు 0 అని ఒక వేరియబుల్ని ఇనిషియలైజ్ చేసుకుంటాము.
స్కాన్ చేసుకున్నాక ఎస్లోకి ఆ క్యారెక్టర్స్ని మనం చేసుకున్న వర్డ్ అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఫార్ లూప్ రాసి int I equal to 0 initialize చేసుకుంటాము. ఎస్ ఆఫ్ I అంటే ఈ ఎస్ అనే ఎస్ ఆఫ్ ఐలో సిఎల్ఏఎస్ఎస్ అని ఉంటుంది కదా, ఐ వచ్చి ఒకసారి సి, ఒకసారి ఎల్, ఒకసారి ఏ, ఒకసారి ఎస్, ఒకసారి ఎస్ అలా అన్నమాట. అలా ప్రతిసారి కండిషన్ చెక్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఇంక్రిమెంట్ అవుతూ ఆ క్యారెక్టర్ ఇప్పుడు సిని చెక్ చేస్తుంది. సి వచ్చి ఆ సి అనేది ఇక్కడ ఇచ్చిన స్ట్రింగ్లో కానీ ఉంటే అది ఎస్ ఆఫ్ ఐలోకి సేవ్ అయిపోతుంది. సారీ, సి అనేది కానీ ఈ క్యారెక్టర్లో ఈ ఇచ్చిన స్ట్రింగ్లో ఉంటే కౌంట్ అనేది 1 అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు సి అనేది దీంట్లో లేదు, సి ఓవల్ కాదు. సో ఎల్ కూడా, ఎల్ వచ్చినప్పుడు కూడా కౌంట్ అవ్వదు. బట్ ఏ వస్తే మాత్రం ఏ అనేది ఇక్కడ ఈ వావల్స్ మనం ఇచ్చాం కదా ఈ స్ట్రింగ్లో, దీంట్లో ఉంది కాబట్టి ఇక్కడ కౌంట్ ప్లస్ ప్లస్ అవుతుంది. Count equal to count plus plus అంటే కౌంట్ ఈక్వల్ టు 1 అవుతుంది. దాని తర్వాత మళ్ళీ లూప్లోకి వెళ్తుంది. ఇప్పుడు సిఎల్ఏఎస్ఎస్లో ఏ అయిపోయింది. So count equal to A vowel కాబట్టి కౌంట్ 1 అయిపోయింది. నెక్స్ట్ ఎస్ చెక్ చేస్తుంది, ఎస్ ఓవలా కాదు, సో కౌంట్ అలానే ఉంటుంది, ఏం కాదు. నెక్స్ట్ ఇంకో ఎస్ చెక్ చేస్తుంది, ఓవలా కాదు, సో కౌంట్ అలానే ఉంటుంది. కౌంట్ ఇప్పుడు ఫైనల్ వాల్యూ ఎంత, 1. సో అది లూప్ నుంచి బయటకు వచ్చేసి ప్రింట్ చేస్తుంది కౌంట్ వాల్యూలో. కౌంట్లో ఎంత ఉంది, 1 ఉంది. సో అవుట్పుట్లో మనకి ఏం కనిపిస్తుంది, 1 అని కనిపిస్తుంది. సో ఇది శాంపుల్ కోడింగ్ క్వశ్చన్స్, the basic level. So ఇది కొత్తగా అనిపించిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా ట్రై చేయకండి. ఆల్రెడీ కంప్యూటర్స్ వాళ్ళ కోర్ సబ్జెక్టుగా ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇది అర్థమవుతుంది. సో ప్యానిక్ అవ్వకండి, మీ బెస్ట్ మీరు ఇవ్వండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి చాలా ఇంపార్టెంట్ వీడియోస్ నేను చేస్తున్నాను. ప్లేలిస్ట్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేశాను, మీరు please check it out. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.